నడిచినా కూర్చున్నా మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయా? ప్రాణా పెయిన్ క్లినిక్ లో అధునాతన చికిత్సతో మోకాళ్ళ నొప్పులు తగ్గించుకోండి.
నమస్తే, welcome to Manam T V. నేను వలి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఆరు గ్యారెంటీలకు సంబంధించి దరఖాస్తుల స్వీకరణ విజయవంతంగా సాగుతుంది. గ్రామాలు, పట్టణాలు, నగరాల్లో ప్రజలందరూ భారీగా తరలి వస్తున్నారు ఆరు గ్యారెంటీలకు సంబంధించి. అంటే ఆ ఫామ్లో ఐదు గ్యారెంటీలకు సంబంధించి దరఖాస్తులు నింపి అధికారులు తీసుకుంటున్నారు. ముఖ్యంగా ప్రజలకు ఏమైనా అనుమానాలు ఉంటే కనుక వాటిని వంద శాతం నివృత్తి చేసి ప్రజలకి స్పష్టమైనటువంటి అవగాహన కల్పించి అధికారులు ఆ ఫామ్స్ అయితే ప్రజల నుంచి తీసుకుంటున్న పరిస్థితి మనం చూస్తున్నాం. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అధికారులతో సమీక్ష కూడా చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా గత మూడు రోజులుగా ఈ దరఖాస్తుల స్వీకరణ ప్రజాపాలన పేరుతో ప్రభుత్వం తీసుకొచ్చింది దరఖాస్తు. ఆ దరఖాస్తుల స్వీకరణ ఏ విధంగా జరుగుతుంది, ప్రజలు ఏమైనా డౌట్స్ ఉన్నాయా, ప్రజలకు ఏమైనా సందేహాలు ఉంటే అధికారులు స్థానికంగా ఉన్నటువంటి వాళ్ళు నివృత్తి చేస్తున్నారా, ఇంకా ప్రజలకు ఏమైనా ఇబ్బందులు ఉన్నాయా, వీటన్నిటికి సంబంధించి సమీక్ష చేశారు. ఈ నేపథ్యంలో అధికారులు కూడా రేవంత్ రెడ్డి గారి దగ్గరికి కొన్ని విషయాలు తీసుకెళ్ళినట్టుగా తెలుస్తుంది. అయితే రేవంత్ రెడ్డి గారు చాలా స్పష్టంగా చెప్పారు, ప్రజలకు ఎలాంటి ఇబ్బంది ఉన్నా సరే, అనుమానాలు ఉన్నా సరే ఓపికగా విని వాటికి సరైనటువంటి స్పష్టమైనటువంటి అవగాహనతో కూడినటువంటి సమాచారం ప్రజలకు ఇవ్వండి, ఎక్కడ ఎలాంటి ఇబ్బంది లేకుండా గందరగోళం లేకుండా చూడండి అని చెప్పి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు స్పష్టంగా ఆదేశాలు కూడా ఇచ్చారు. ముఖ్యంగా రైతు భరోసాకు సంబంధించి, పెన్షన్కు సంబంధించి ఒక క్లారిటీ ఇచ్చారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. అధికారులు కూడా చెప్పారు, కింద స్థానికంగా ఉన్నటువంటి ప్రజలకు ఈ విషయానికి సంబంధించి అవగాహన కల్పించండి అని చెప్పారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. ఇక్కడ మనం చూస్తున్నాము రైతు భరోసా పథకం. రైతు భరోసా పథకం ఇక్కడ కాలం మనకు కనిపిస్తుంది. రైతులకు ప్రతి ఏటా ఎకరానికి పదిహేను వేల రూపాయలు, రైతు, కౌలు రైతు కాలమ్స్ మనకు కనిపిస్తున్నాయి. పట్టాదారు పాస్ పుస్తకం నెంబర్లు వేయాలి. సాగు చేస్తున్న భూమికి సంబంధించి సర్వే నెంబరు, విస్తీర్ణం మనకి ఇక్కడ కనిపిస్తోంది. తర్వాత వ్యవసాయ కూలీలు కూడా ఏటా పన్నెండు వేల రూపాయలు కాంగ్రెస్ ప్రభుత్వం ఇస్తానని చెప్పింది. ఈ పన్నెండు వేల రూపాయలు కూలీకి ఇవ్వాలంటే కనుక ఉపాధి హామీ కార్డు ఉండాలి. ఆ కార్డుకు సంబంధించిన నెంబరు ఇక్కడ రాయాల్సిన అవసరం ఉందని ఇక్కడ మనకి స్పష్టంగా అర్థమవుతుంది. అయితే గతంలో రైతు బంధు వచ్చేది రైతులకు, అలాగే ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం దాన్ని కొంత అమౌంట్ పెంచి రైతు భరోసా పథకం తీసుకొచ్చింది. గతంలో ఎవరైతే రైతు బంధు పొందుతున్నారో, గత బీఆర్ఎస్ ప్రభుత్వం రైతు బంధు ఇస్తుంది కదా, అది ఎవరికైతే వస్తుందో వాళ్ళు మళ్ళీ అప్లై చేయాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఆ రికార్డ్స్, ఆ డీటెయిల్స్, ఏ రైతు, తర్వాత వాళ్ళకి సంబంధించిన భూమికి సంబంధించిన వివరాలు కావచ్చు, ఆ డీటెయిల్స్ అన్నీ ఉంటాయి కదా. ఇప్పుడు ప్రభుత్వం కొంత పెంచిస్తుంది కాబట్టి వాళ్ళకి యథావిధిగా పడిపోతుందిగా, ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. కాబట్టి మళ్ళీ అప్లై చేయాల్సిన అవసరం లేదని చెప్తున్నారు. ఇక కొత్తగా భూమి కొన్న వాళ్ళు పట్టాదారు పట్టా ఉంటే కనుక వాళ్ళు అప్లై చేసుకోండి. తర్వాత కొత్తగా కౌలుకు తీసుకుని ఎవరైనా సాగు చేస్తుంటే కనుక వాళ్ళు అప్లై చేసుకోండి. అంతేగాని పాత వాళ్ళందరూ కూడా అప్లై చేయాల్సిన అవసరం లేదని ఒక క్లారిటీ ఇచ్చారు. దీనివల్ల ఏమవుతుందంటే దరఖాస్తులు ఎక్కువగా తీసుకెళ్తున్నారు, ప్రభుత్వం ఎక్కువగా దరఖాస్తులు రిలీజ్ చేయాల్సిన పరిస్థితి కనిపిస్తుంది. కాబట్టి మళ్ళీ మళ్ళీ అప్లై చేసుకోవాల్సిన అవసరం లేదు. గతంలో లబ్ధి పొందుతుంటే కనుక అది కంటిన్యూ అవుతుంది. కాంగ్రెస్ ప్రభుత్వం కూడా గతంలో ఉన్నటువంటి లబ్ధిదారుల్ని కొనసాగిస్తున్నారు. గతంలో పదివేలు ఇస్తే ఈసారి పదిహేను వేలకి కాంగ్రెస్ ప్రభుత్వం పెంచింది కాబట్టి మళ్ళీ అప్లై చేసుకోవాల్సిన అవసరం లేదని చెప్పారు. కొత్తగా ఏదైనా భూమి తీసుకున్నా, కౌలుకు తీసుకున్నా వా మాకు రైతు భరోసా పథకం వర్తిస్తుందని భావిస్తే వాళ్ళు మాత్రమే అప్లై చేయండి, అందరూ అప్లై చేయాల్సిన అవసరం లేదు. గతంలో మీకు వస్తే ఇది ఈ ప్రభుత్వంలో కూడా కంటిన్యూ అవుతుంది, ఎలాంటి ఇబ్బంది లేదు అని ఒక క్లారిటీ ఇచ్చారు.
తర్వాత ఇక్కడ మనకి ఇంకొక పథకం చేయూత పథకం, పెన్షన్కి సంబంధించి కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు స్పష్టంగా అధికారులకు ఆదేశాలు ఇచ్చారు. గతంలో పెన్షన్లు పొందుతున్న వాళ్ళు మళ్ళీ పెన్షన్ కావాలని చెప్పి అప్లై చేసుకోవాల్సిన అవసరమే లేదు. కాబట్టి ఈ విషయానికి సంబంధించి అవగాహన కల్పించే ప్రయత్నం చేస్తున్నారు. పెన్షన్లు కూడా సేమ్ గతంలో గత ప్రభుత్వం పెన్షన్ రెండు వేల రూపాయలు ఇచ్చేది కదా, అది కంటిన్యూ అవుతుంది. ఇప్పుడు నాలుగు వేలకు పెంచుతామని చెప్పారు. తర్వాత దివ్యాంగుల పెన్షన్ పింఛను ఆరు వేలకు పెంచుతామని చెప్పి కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చింది. కాబట్టి ఆ గ్యారంటీ కాలం దగ్గర గతంలో పెన్షన్ పొందేవాళ్ళు ఈ ప్రభుత్వంలో కూడా అట్లాగే కొనసాగుతారు. వాళ్ళకి నాలుగు వేల రూపాయలు యథావిధిగా పెరిగి పడుతుంది వాళ్ళ అకౌంట్లో. సో దీనికి ఇబ్బంది పడాల్సిన పని లేదు. ఎవరైతే పెన్షన్ గతంలో లేదో, గతంలో అప్లై చేసుకుని ఇంకా పూర్తిగా లబ్ధిదారులు కాలేదో, అర్హులు కాలేదో వాళ్ళు అప్లై చేసుకోవాలి. కొత్తగా పెన్షన్ కేటగిరీ కిందకి ఏజ్ పెరిగిన తర్వాత వస్తారు కదా, వాళ్ళు అప్లై చేసుకోవాల్సిన అవసరం ఉంది. గతంలో గీత కార్మికులు ఎవరికైతే పెన్షన్ రాలేదో, రాని వాళ్ళు, డయాలసిస్ బాధితులు గతంలో ఎవరైతే ఎంటర్ కాలేదో గత ప్రభుత్వంలో, బీడీ కార్మికుల జీవనభృతి కావచ్చు, ఒంటరి మహిళ జీవనభృతి కావచ్చు, తర్వాత వితంతు కావచ్చు, చేనేత కార్మికులు, ఎయిడ్స్ వ్యాధిగ్రస్తులు, పైలేరియా బాధితులు, తర్వాత బీడీ టేకేదారు జీవనభృతి, ఈ కాలమ్స్లో ఉన్నటువంటి బాధితులకు సంబంధించి, లబ్ధిదారులకు సంబంధించి గత ప్రభుత్వంలో ఎంటర్ కాని వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు అప్లై చేసుకోండి. గతంలో పెన్షన్ రాని వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి అర్హత ఉంటుంది, కానీ గత ప్రభుత్వంలో ఎంటర్ కాలేదు వాళ్ళు. సో వాళ్ళకి ఇప్పుడు అవకాశం కల్పిస్తున్నారు. గతంలో ఎంటర్ అయ్యి వాళ్ళకి పెన్షన్ వస్తుంటే కనుక వాళ్ళు మళ్ళీ అప్లై చేసుకోవాల్సినటువంటి అవసరం లేదని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చెప్పారు. సో కొన్ని దరఖాస్తులు తగ్గే అవకాశం అయితే కనిపిస్తుంది, మళ్ళీ మళ్ళీ ఎంటర్ చేసుకోవాల్సిన అవసరం లేదు. గతంలో ఉంటే డెఫినెట్గా ఈ ప్రభుత్వంలో వాళ్ళు ఏదైతే పెంచుతామని చెప్పారో అది పెరిగి పడుతుందన్నమాట. ఎవరైతే ఎంటర్ కాలేదో, గతంలో పెన్షన్ రావట్లేదో, అర్హత ఉండి వాళ్ళు మాత్రమే కొత్తగా జాయిన్ అయ్యే వాళ్ళు అప్లై చేసుకోవాల్సినటువంటి అవసరం ఉందని ప్రభుత్వం కూడా ఒక క్లారిటీ ఇచ్చే ప్రయత్నం చేసింది. సో వాళ్ళకి ప్రజల్లో ఉన్నటువంటి అనుమానాలు, అపోహలు ఏంటంటే, ఇప్పుడు వీళ్ళు పెంచి ఇస్తున్నారు కాబట్టి, ప్రభుత్వం మారింది కాబట్టి మళ్ళీ అప్లై చేసుకోవాలేమో, గతంలో పెన్షన్ వస్తున్నా, గతంలో రైతు బంధు వస్తున్నా మళ్ళీ అప్లై చేసుకోవాలేమో అని చెప్తున్నారు. ఇప్పుడు గతంలో డబుల్ బెడ్రూమ్ ఇల్లు వచ్చిందనుకోండి, అంటే ఈ ప్రభుత్వంలో ఇందిరమ్మ ఇల్లు మళ్ళీ ఇస్తారేమో అని చెప్పి కొంతమంది అప్లై చేసుకుంటున్నట్టుగా తెలుస్తోంది. అట్లా ఉండదు. ఒకవేళ గత ప్రభుత్వంలో లబ్ధి పొంది ఉంటే కనుక ఈ ప్రభుత్వంలో ఆల్రెడీ వాళ్ళకి ఇల్లు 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 ఉంటుంది కాబట్టి ఇల్లు లేని వాళ్ళకి, అర్హత ఉన్న వాళ్ళకి మాత్రమే ఇచ్చే ప్రయత్నం ప్రస్తుత ప్రభుత్వం చేస్తుందన్నమాట. గతంలో లబ్ధిదారులుగా ఉన్న వాళ్ళు మళ్ళీ మళ్ళీ అప్లై చేసుకోవాల్సినటువంటి అవసరం లేదు. వాళ్ళు ఈ ప్రభుత్వంలో కూడా కంటిన్యూ అవుతారు. కాకపోతే వాళ్ళకి కొంత పెరిగి కాంగ్రెస్ ప్రభుత్వం గ్యారంటీ ప్రకారం వాళ్ళకి ఎంతైతే వస్తుందో అంత అది కంటిన్యూ అవుతుందన్నమాట. కొత్తగా ఎవరైతే అర్హత ఉండి కూడా రావట్లేదో, లబ్ధి పొందట్లేదో వాళ్ళు మాత్రమే అప్లై చేసుకోండి అని అధికారులకు చాలా స్పష్టంగా చెప్పారు. అధికారులు కూడా ప్రస్తుతం క్షేత్రస్థాయిలో అంటే ఎక్కడైతే దరఖాస్తులు తీసుకుంటున్నారో, ఎక్కడైతే నోడల్ అధికారులు ఉన్నారో, హెల్ప్ డెస్క్లో ప్రత్యేక సిబ్బందిని పెట్టారో వాళ్ళందరికీ అవగాహన కల్పిస్తున్నట్టుగా తెలుస్తుంది. వచ్చినటువంటి లబ్ధిదారులు ప్రతి ఒక్కరిని కూడా క్షుణ్ణంగా పరిశీలిస్తున్నారు, వాళ్ళ డీటెయిల్స్ సేకరిస్తున్నారు, ప్రూఫ్స్ సేకరిస్తున్నారు. డెఫినెట్గా అర్హత ఉంది అనుకుంటే కనుక డెఫినెట్గా వాళ్ళకి దరఖాస్తులు వాళ్ళ దగ్గరే నింపించి ఓపికగా విని వాళ్ళ సమాచారం అంతా సేకరించి దరఖాస్తులు తీసుకున్నారు. దరఖాస్తుకు సంబంధించి ఒక ప్రత్యేక నెంబర్ కూడా ఇస్తున్నారు. భవిష్యత్తులో ఆ నెంబర్ ఆధారంగానే తాము నింపి ఇచ్చినటువంటి దరఖాస్తు అర్హత పొందిందా లేదని తెలుసుకునే అవకాశం ఉంది. కాబట్టి డెఫినెట్గా కొన్ని అపోహలు అయితే ప్రజల్లో ఇప్పటికీ ఉన్నాయి. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆ అనుమానాలను నివృత్తి చేయండి, ఎవరూ గందరగోళం పడకుండా చేయండి, ఎవరు హైరాణ పడద్దు. అధికారులు కూడా చాలా స్పష్టంగా ఆదేశాలు ఇచ్చారు. లబ్ధిదారు ఎవరైతే దరఖాస్తులు నింపటానికి ముఖ్యంగా మహిళలు ఎక్కువగా వస్తున్నారు, వాళ్ళ ప్రశ్నలు కానీ వాళ్ళు ఏదైతే డౌట్స్ చెప్తుంటారో ఓపికగా వినండి. విన్న తర్వాత వాళ్ళకి అర్థమయ్యేటట్టు చెప్పండి, మంచిగా అవగాహన కల్పించండి. ఆ తర్వాత వాళ్ళు డీటెయిల్స్ తీసుకుని దరఖాస్తును అవసరమైతే మీరే నింపి తీసుకోండి అని కూడా రేవంత్ రెడ్డి గారు చాలా స్పష్టంగా చెప్పినట్టుగా తెలుస్తోంది. అధికారులు ప్రస్తుతం క్షేత్రస్థాయిలో గ్రామాల్లో ఉన్నటువంటి, పట్టణాల్లో ఉన్నటువంటి, నగరాల్లో ఉన్నటువంటి అధికారులకు ఈ విధమైనటువంటి అవగాహన కూడా కల్పిస్తున్నారు. సో జనవరి మొదటి వారం నుంచి రేషన్ కార్డుల ప్రక్రియ కూడా ప్రారంభమయ్యే అవకాశం కనిపిస్తుంది. రేవంత్ రెడ్డి గారు మొన్నే చెప్పారు, ఆరు గ్యారంటీలకు సంబంధించి దరఖాస్తులు అయితే తీసుకుంటున్నాం, కానీ రేషన్ కార్డే ప్రామాణికం కాబట్టి రేషన్ కార్డు ఉంటేనే ఈ దరఖాస్తులన్నీ కూడా ఎలిజిబుల్ అవుతాయి కాబట్టి ఈ గ్యారంటీలు కూడా వస్తాయి కాబట్టి రేషన్ కార్డు లేకుండా ఫస్ట్ దరఖాస్తులు తీసుకుని ఏం చేస్తారు, అర్హులను ఎట్లా గుర్తిస్తారని ఒక ప్రధానమైన ప్రశ్న వస్తుంది. సో డెఫినెట్గా కొత్త సంవత్సరంలో రేషన్ కార్డుల జారీ కూడా జరుగుతుంది. రేషన్ కార్డులు ఎవరైతే అర్హత పొందుతారో వాళ్ళందరికీ ఇట్లాగే గ్రామ సభలు, పట్టణ సభలు, అలాగే నగరాల్లో బస్తీ సభలు పెట్టి రేషన్ కార్డులకు సంబంధించిన అర్హుల్ని గుర్తించి వాళ్ళకి రేషన్ కార్డులు జారీ చేస్తారు. తద్వారా ఆరు గ్యారంటీలు కూడా తప్పకుండా అమలు చేస్తామని ప్రస్తుత ప్రభుత్వం చెప్తుంది. ముఖ్యంగా ఇప్పుడు జరుగుతున్నటువంటి ప్రక్రియకి సంబంధించి అనుమానాలన్నీ కూడా, సందేహాలన్నీ కూడా నివృత్తి చేసే పనిలో అధికారులు నిమగ్నమయ్యారు. ఆరో తారీఖు వరకే టైం ఉంది కాబట్టి ఆరు తర్వాత ఇక తీసుకోరు అన్న ఆందోళన, అపోహ కూడా, అనుమానం కూడా ఉంది. ఆరు తర్వాత కూడా తీసుకుంటారు, ఎవరు కూడా ఇబ్బంది పడాల్సినటువంటి విషయం లేదని అధికారులకు చాలా స్పష్టంగా ఎవరైతే ప్రజలు క్షేత్రస్థాయిలో కింది స్థాయిలో కొంత చదువుకోని వాళ్ళు ఉంటారో వాళ్ళకి డెఫినెట్గా అవగాహన కల్పించండి. అవసరమైతే ఇంటింటికి వెళ్ళండి, ఇంటింటికి వెళ్ళి ఆ దరఖాస్తులు ఇవ్వండి. దరఖాస్తులు వాళ్ళ చేత స్వయంగా నింపి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఈ గ్యారెంటీలు అమలు చేయబోతోంది, మీకు ఈ అర్హత వస్తుందని చెప్పి అధికారులే ఇంటింటికి వెళ్ళి ఈ దరఖాస్తులు నింపించి వాళ్ళ దగ్గర నుంచి తీసుకోండి అని చెప్పి స్పష్టంగా చెప్తుంది. సో ప్రస్తుతం అధికారులు ఆ పనిలో బిజీగా ఉన్నారు. మహిళలు ముఖ్యంగా ఎక్కువగా వస్తున్నారు కాబట్టి వాళ్ళకి ఎలాంటి ఇబ్బంది లేకుండా, అసౌకర్యం కలగకుండా ముఖ్యంగా అధికారులే మంచిగా చెప్పి దరఖాస్తులు నింపి తీసుకుంటున్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది. రాష్ట్ర వ్యాప్తంగా కూడా చాలా విజయవంతంగా ఈ కార్యక్రమం జరుగుతోంది. Thank you.